మొదటి చూపులో మాయ. పెద్దపల్లి దగ్గర ఉన్న ఓ చిన్న గ్రామం. మధురవాణి అనే అమ్మాయి ప్రతి ఉదయం తన ఇంటి ముందు మాగాణి పొలాన్ని చూస్తూ పూలకు నీళ్లు పోసుకుంటూ కాలక్షేపం చేసేది. ఆమె చిరునవ్వు ఆ చుట్టుపక్కల అందరికీ ఇష్టం. వెంకట్ అనే యువకుడు అదే గ్రామంలో వ్యవసాయం చేస్తూ తండ్రితో పొలంలో పనిచేసేవాడు. ఒకసారి మధురవాణి పొలం దారిగుండా వెళ్తూ వెంకట్కు తారసపడ్డింది. ఆ చూపు, ఆ నవ్వు. వెంకట్ గుండె కొట్టుకోవడం కాస్త వేగమయ్యింది. పరిచయం. ప్రేమకు తొలిమెట్టు. ఒకరోజు మధురవాణి ఇంటి ముందు ఉన్న పూల మొక్కలకు నీళ్లు పోస్తుంటే వెంకట్ అక్కడికి వచ్చాడు. చాలా అందంగా ఉన్నాయి మీ పూలు అన్నాడు. ధన్యవాదాలు. మీ పొలానికి నీళ్లు పెట్టేస్తున్నారా? మధురవాణి మెల్లిగా నవ్వింది. ఇలా రోజుకో మాట, చిన్నసాటి పరిచయం ప్రేమ వైపుకి అడుగులు వేసింది. మనసులో మాట. రోజులు గడుస్తున్నాయి. వెంకట్ మనసులో మధురవాణి ప్రతిరోజూ పెరుగుతూ పోయింది. కాని చెప్పే ధైర్యం మాత్రం లేదు. ఒకరోజు చింతచెట్టు కింద కూర్చుని ఉండగా మధురవాణి తనకు దగ్గరై, ఏమిటి వెంకట్, ఎప్పుడూ ఒంటరిగా కూర్చుంటారు అని అడిగింది. ఆ మాట వినగానే వెంకట్ గుండెలో ఉత్సాహం, కాని భయం కూడా. నీతో మాట్లాడాలని ఉంది, కాని ఎప్పుడూ మనసులో పెట్టుకుంటూ వెనక్కి తగ్గిపోతున్నా అన్నాడు వెంకట్. ఇప్పుడు చెబితే? మధురవాణి నెమ్మదిగా అడిగింది. నిన్ను ఇష్టపడుతున్నా అన్నాడు వెంకట్ తడబడుతూ. ప్రేమకు గులాబీ పూసిన రోజు. మధురవాణి ఎటూ మాట్లాడక కాస్త నిశ్శబ్దంగా నిలబడి కాసేపటి తర్వాత తలదించుకుని నవ్వింది. నాకు నువ్వంటే ఇష్టం అని చెప్పింది. ఆ మాట విన్న వెంకట్ ఆనందంతో మధురవాణిని చూసి చిరునవ్వాడు. ఆ చిరునవ్వుతో మధురవాణి గుండె కూడా కరిగిపోయింది. అంతం. ప్రేమ అనేది పూలతో కాదు, విశ్వాసంతో పూసేది. వారి ప్రేమను పెద్దలు కూడా అంగీకరించారు. ఒక చిన్న గ్రామం, చింత చెట్లు, పొలాలు, పూలు, ఆకాశానికి నక్షత్రాల్లా ప్రకాశించే ప్రేమ జంట వెంకట్, మధురవాణి. ప్రేమ అనేది ఎప్పుడూ గొప్పదే. అది మనసుల మధ్య సత్యం, నమ్మకం, పరస్పర గౌరవంతో పూసిన పువ్వు. నీకోసం ఎప్పటికీ. కొత్త జీవితానికి తొలి అడుగులు. వెంకట్, మధురవాణి ప్రేమను ఇరువురి కుటుంబాలు అంగీకరించాయి. పెండ్లి పనులు ఊరంతా సందడిగా మొదలయ్యాయి. మట్టి రచ్చ, చింత చెట్ల కింద పెద్దల కూర్చుని ఆడబ్రతుకుల పాటలు, పసుపు, కుంకుమ వాసనలతో గ్రామం ఒక పండగ ఊరుగా మారింది. పెండ్లి రోజు మధురవాణి పచ్చ చీరలో, మల్లెల మాలతో, నలుగురు స్నేహితులతో నవ్వుతూ వేదిక మీద అడుగుపెట్టింది.
వెంకట్ కొత్త ధోతి, జుబ్బా వేసుకుని, తలపాగా కట్టుకుని కాస్త నర్వస్ కాని ఆనందంతో ఎదురు చూశాడు. ఏంటండి, ఇంత సీరియస్గా ఎందుకు చూస్తున్నారు? మధురవాణి చిలిపిగా అడిగింది. వెంకట్ చిరునవ్వి, నీకు తోడుగా ఉండాలని ఓ జీవితకాలం ఎదురుచూస్తున్నా. నా కల నిజమైపోయింది అన్నాడు. ప్రేమ జీవితాన్ని గెలిపిస్తుంది. పెండ్లి అయ్యాక వాళ్ల జీవితం కొత్త దారిలో ప్రవహించడం మొదలైంది. పొలం పనులు, గుమ్మడికాయలు, వర్షంలో నడకలు, చెట్టుకింద కూర్చొని కబుర్లు, ప్రతిరోజూ వాళ్లకు కొత్త అనుభూతి. ప్రేమతో, నమ్మకంతో కలిసి ప్రతి సమస్యను ఎదుర్కొంటూ ముందుకు సాగారు. ఒకసారి పెద్ద వానల వల్ల పొలం నీట మునిగింది. వెంకట్ నిరాశగా కూర్చొని ఉండగా మధురవాణి వెనుక నుంచి వచ్చి, ఈరోజు పోయినా రేపు వస్తుంది. మనం కష్టపడతాం. నువ్వు ఉంటే నాకు భయం లేదు అని ప్రోత్సహించింది. అదే రోజు వెంకట్ గుండెల్లో ఒక్క విషయం బలంగా తెలిసింది. ప్రేమ సంతోషానికే కాదు, కష్టాల్లో తోడుగా నిలిచేదే నిజమైన ప్రేమ. అంతిమ సందేశం: ప్రేమ అనేది మనం కలిసే క్షణంలో మొదలైనదే కాదు. ఇదో జీవితం. ఒకరినొకరు అర్థం చేసుకుని కలిసి ఎదగడం. మానసిక బలం, విశ్వాసం, అహంకారాన్ని వదిలేసి పరస్పరంగా గౌరవించుకోవడమే అసలైన ప్రేమ. ప్రేమ ఒక పువ్వు కాదు, విత్తనం. దానిని నీరుగా మన సహనం, ధైర్యం, విశ్వాసం పోస్తే అది జీవితకాలం మురిపించే చెట్టవుతుంది. M D M Gaming Peddapalli Naresh. Friends, subscribe to my channel.